నగర జీవిని వేధిస్తున్న నిద్రలేమి. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
వర్ధమాన సాంకేతికల తోడ్పాటుతో కొత్తగా కోట్ల సంఖ్యలో కొలువులు అందుబాటులోకి రానున్నాయి. దీంతో 2023లో 42 కోట్ల 37 లక్షలుగా ఉన్న వర్కర్ల సంఖ్య 2028 నాటికి 45 కోట్ల 76 లక్షలకు పెరగనుంది. వెరసి ఐదేళ్ల వ్యవధిలో వర్కర్ల సంఖ్య 3 కోట్ల 38 లక్షల స్థాయిలో వృద్ధి చెందనుంది. వినూత్న టెక్నాలజీల దన్నుతో కీలక రంగాల్లో కొత్తగా 27,30,000 టెక్ కొలువులు రానున్నాయి. American software company service now రూపొందించిన నివేదికలో ఈ అంశాలు వెల్లడయ్యాయి. దీని ప్రకారం ఆర్థిక సాంకేతిక పరివర్తన కారణంగా తయారీ రంగంలో 15 లక్షలు, విద్యారంగంలో 8.4 ల్యాక్స్, ఆరోగ్య సంరక్షణ రంగంలో 80 లక్షల మేర ఉద్యోగాలు పెరగనున్నాయి. అధునాతన నైపుణ్యాలు అవసరమయ్యే హై వాల్యూ ఉద్యోగాల కల్పనలో కృత్రిమ మేధ కీలక పాత్ర పోషించనుంది. జనరేటివ్ ఏఐ విభాగం పురోగమించే కొద్దీ AI systems engineers, implementations consultants, platform ఓనర్స్కు గణనీయంగా ప్రయోజనం చేకూరనుంది. రీటైల్ ప్రొఫెషనల్స్ మెరుగైన అవకాశాలు దక్కించుకునేందుకు software application development, data engineering వంటి విభాగాలకు సంబంధించి తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది.